అందరికీ నమస్కారం. ప్రకృతి వ్యవసాయానికి స్వాగతం. నేను మీ గౌతమ్ కుమార్, ప్రకృతి వ్యవసాయ విభాగం ముదినేపల్లి మండలం ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. ఇక్కడ మనం ముదినేపల్లి మండలం సింగరాయపాలెం యూనిట్లో బొమ్మనంపాడు గ్రామం అండి. ఈ గ్రామంలో మనం ఇప్పుడు రైతులందరికీ కూడా అందుబాటులో ఉంచేందుకు వరిలో మనకి సుడిదోమ నివారణ కొరకు తూటికాడ కషాయం అనే కషాయాన్ని మనం ఇక్కడ తయారు చేసుకుంటున్నాం. దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చేటప్పటికి ఆవు మూత్రం పదిహేను లీటర్లు, పది కేజీల తూటికాడ ఆకు అండి. వీటిని మనం ఆవు మూత్రంలో వేసుకుని ఉడకబెట్టుకోవాలన్నమాట. ఐదు పొంగులు వచ్చేంత వరకు కూడా దీన్ని ఉడకబెట్టుకోవాలి. దీన్ని ఉడకబెట్టుకుని ఇరవై నాలుగు గంటల పాటు చల్లార్చుకోవాలి. చల్లారినటువంటి ద్రావణాన్ని మనం వరి పంటల మీద పిచికారీ చేసుకోవాలన్నమాట. ఇది దోమకి, మనకి సుడి దోమకి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీన్ని చేసుకోవడం ఏమైనా కష్టం అంటారా? మనకి దగ్గరలో దొరికేటి మన దొడ్లో ఉన్నటువంటి ఆవు ఒక్క మూత్రం, ఆవు మూత్రం తీసుకున్నాం. అలాగే మన పొలం గట్ల మీద, కాలువ గట్ల మీద ఉన్నటువంటి తూటి కాడ తీసుకున్నాం. దీన్ని మనం పిచికారీ చేసుకోవడం వల్ల సుడిదోమ అనేది నివారణకి ఉపయోగపడుతుంది. చాలా ఖర్చులు కలిసి వస్తాయండి. మనం అందరం కూడా దీన్ని పిచికారీ చేసుకున్నాం మన పొలాల మీద. ఓకేనా? ఇది ఎలా తయారు చేయాలనేది చూద్దాం.
రండి, మీరు రండి, మీరు రండి. మీరు మీరు కలిపి కలపాలి.
కలపండి.
దూరం.